హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియో వినాయకుని అంగపూజ. ఓం ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జానుని పూజయామి. ఓం అకువాహనాయ నమః ఊరు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం కామారిసూనవే నమః నాభిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గౌరీసుతాయ నమః స్తనౌ పూజయామి. ఓం గణనాయకాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కందౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తాన్ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహర్త్యే నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం గణాధిపాయ నమః సర్వాణ్యంగాని పూజయామి.